Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి శనివారం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అర్హులైన ముప్పై రెండు మందికి పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయల చెక్కులను అందజేశారు. వివిధ రకాల వ్యాధులతో, ప్రమాదాలతో అనారోగ్యానికి గురై ఆసుపత్రుల్లో ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలను ఆదుకోవాలని ఉద్దేశంతో ప్రభుత్వం పేదలకు ఆర్థిక సహాయం అందిస్తుందన్నారు. ఈ సహాయంతో పేద కుటుంబాలకు ఉపశమనం అవుతుందని, పేదలకు అండగా కూటమి ప్రభుత్వం ఉంటుందన్నారు.
నేను కనబడుతున్నాను నీకు? ఈ పక్కన హార్ట్ స్ట్రోక్ వచ్చిందా? ఎట్లా ఉంది ఇప్పుడు? ఎన్ని రోజులు అయింది? ఏమైందన్నా?
మూర్తి.
వేసారా? ఎట్లా ఉంది ఇప్పుడు? నీకు డెబ్బై నాలుగు వేల రూపాయలు వచ్చిందన్నా. వెన్నెముకకు సంబంధించిన ఆపరేషన్ ఎందుకని?
అది ఏమో పోతూ పోతూ సడన్గా వచ్చేసింది. తర్వాత రాయచూరులో చూపించినాము. మళ్ళీ సిక్స్ దీన్ని ఆపరేషన్ బెంగళూరు బెంగళూరు.
ఇప్పుడు ఎట్లా ఉందన్నా? ఎట్లా ఉంది? Thanks thanks అన్న. అది వాడాల్సిందేనా? లక్ష పద్దెనిమిది వేల రూపాయలు వచ్చిందన్నా. హార్ట్ ప్రాబ్లమ్ थे क्या करें? हार्ट प्रॉब्लम बाद में అపెండిసైటిసా? ఆపరేషన్ చేశారా? ఎట్లా ఉంది ఇప్పుడు? ఎక్కడ ఆపరేషన్ చేశారు?
పడిపోయింది సార్ అది ఆపరేషన్ సార్. ఇంకో స్టంట్ కూడా ఉంది సార్ లోపల. స్టంట్ కూడా ఉంది సార్. మళ్ళీ ఆపరేషన్ కోసం మళ్ళీ ఇది లోపల స్టంట్ ఉంది సార్ ఇంకోటి.
ఇదేంటిది ఇంతలా ఉంది? ఇక్కడ స్టంట్ ఉందా?
అవును సార్.
ఇదేంటిది?
ఇది ఫస్ట్ ఆపరేషన్ చేసిన తర్వాత ఇది ఇట్లా అయింది సార్ మాట.
మామూలుగా వదిలిపెడితే వదిలిపెట్టు ఇట్లా ఉంటుంది. మాట్లాడితే ఈ గాలి వల్ల అట్లా వస్తుందా బయటికి?
అవును సార్. ఇంకో స్టంట్ కూడా ఉంది సార్ ఇది. మొన్న ఆర్కాలో పోయింటే మళ్ళీ యాభై వేలు అడిగినారు.
నీకు లక్ష పదహైదు వేల రూపాయలు అల్సర్ ముప్పై వేల రూపాయలు. ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదోనిలో ఉన్నటువంటి చాలా మంది హాస్పిటల్లో చేరి వివిధ జబ్బులతో ట్రీట్మెంట్ చేయించుకొని ఆ ట్రీట్మెంట్ వాళ్ళ పరిధి దాటిపోయి ఉన్న సందర్భంలో ముఖ్యమంత్రి గారి దగ్గర సహాయ నిధి నుంచి వీళ్ళ కొంత డబ్బులు తీసుకొచ్చి ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ చూస్తా ఉన్నాం.
సాధారణంగా మనం చూస్తాం, ఒకటి విద్య, ఒకటి ఆరోగ్యం. ఎవరైనా స్కూళ్ళు కాలేజీల్లో పిల్లల్ని చదివిస్తే అప్పుల పాలవుతా ఉన్నారు ఈ మధ్యకాలంలో. ఎవరైనా ఇంట్లో పెద్ద జబ్బులు వస్తే అప్పుల పాలైపోతా ఉన్నారు. ఎన్ని ఏ విధంగా మనం ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఆయుష్మాన్ భారత్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి కుటుంబానికి ఐదు లక్షల సహాయం ఇచ్చినప్పటికి కూడా ఈరోజు ఇప్పటికీ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునే సందర్భంలో ఏదో విధంగా వీళ్ళని ఇబ్బంది పెట్టి డబ్బులు తీసుకోవడమో, లేకపోతే డబ్బులు తెస్తే తప్ప ట్రీట్మెంట్లు చేయమనే భావంలో మోసం చేయడమో జరగడం వల్ల లక్షలాది మంది ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఓ మోస్తరు కుటుంబం కూడా, మధ్యతరగతి కుటుంబం, కష్టపడి ఒక కుటుంబంలో ఎవరన్నా సంపాదించుకొని స్థిరపడదామనుకునే సమయానికి ఇంట్లో తల్లిదండ్రులకు అత్తమామలకు ఎవరైనా దీంట్లో అప్లై చేసుకోవచ్చు. రెండవది, ఆరు నెలల లోపల చికిత్స జరిగి ఉండాల. చాలా మంది మన దగ్గరికి వస్తా ఉన్నారు, ఎప్పుడో సంవత్సరం అయిందండి, రెండేళ్ళు అయింది, ఇప్పుడు తెలిసింది మీరు డబ్బులు ఇప్పిస్తారని, అందువల్ల ఇప్పుడు వచ్చామంటారు. అలా కుదరదు. ఆరు నెలల లోపల చికిత్స జరిగి ఉండాలా. ఆరు నెలల లోపల వీళ్ళు హాస్పిటలైజ్ తప్పనిసరిగా బిల్లు తీసుకోవాలా, డిమాండ్ చేసి తీసుకోవాలి. ఆదోనిలో ఉన్న మా పేదవాళ్ళైనా మధ్యతరగతి.